అయితే ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలోని భారతీయ జనతా పార్టీ ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా 2024 లోక్సభ ఎన్నికల అభ్యర్థులపై చర్చ జరిగినట్టు సమాచారం. ఎన్నికల షెడ్యూల్ ప్రకటించక ముందే కనీసం సగం మంది అభ్యర్థుల పేర్లను పార్టీ ప్రకటించే అవకాశం ఉందని భావిస్తున్నారు. వీటిలో ప్రధాని మోడీ నుంచి కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా వరకు సీట్లు కూడా ఉండవచ్చు. బీజేపీ నుంచి తొలి జాబితా ఏ క్షణంలోనైనా రావచ్చు. భారత ఎన్నికల సంఘం ద్వారా తేదీలు ప్రకటించడానికి ముందే సగం మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. బీజేపీ మొదటి జాబితాలో వారణాసి నుండి ప్రధాని మోడీతో సహా 150 మంది అభ్యర్థుల పేర్లను ప్రకటించవచ్చు. ఇంకా తెలంగాణ ఎంపీ అభ్యర్థుల విషయానికి వస్తే 7 అభ్యర్థులతో తొలి జాబితా సిద్ధం చేస్తుంది. ప్రస్తుతం ఉన్న నలుగురు సిట్టింగ్ ఎంపీలో ముగ్గురికి ఈసారి కూడా టికెట్లు ఖరారయ్యాయి. కాగా మరో సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు పేరును మాత్రం బీజేపీ అధిష్టానం తొలి జాబితాలో ప్రకటించకపోవడం గమనార్హం. తెలంగాణలో మొత్తం 17 లోక్సభ స్థానాలుండగా మొదటి జాబితాలో 7 అభ్యర్థులు ఖరారు చేసినట్లుగా వార్తలు వస్తున్నాయి. మరో 10 స్థానాల్లో కూడా పలువురు అభ్యర్థుల పేర్లు పరిశీలిస్తుంది. ఇందుకోసం ఒక్క సీటుకు రెండేసి పేర్లు ఉండడంతో మరి కాస్త ఆలస్యమయ్యేటట్టుగా తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ప్రకటించిన 7 అభ్యర్థుల్లో ప్రస్తుతం ఎంపీలుగా ఉన్న కిషన్ రెడ్డి, బండి సంజయ్, ధర్మపురి అరవింద్లకు మరోసారి అవకాశం ఇచ్చింది. సికింద్రాబాద్ నుంచి కిషన్ రెడ్డి, కరీంనగర్ నుంచి బండి సంజయ్, నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ మరోసారి ఎంపీలుగా బరిలోకి దిగనున్నారు. వీళ్లతో పాటు చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, ఖమ్మం నుంచి డాక్టర్ వెంకటేశ్వరరావు, భువనగిరి నుంచి బుర్ర నరసయ్య గౌడ్కు బీజేపీ అధిష్టానం టికెట్ ఖరారు చేసినట్లు తెలుస్తుంది. అయితే హైదరాబాద్ నుంచి మాధవీలత ఖరారైనట్టుగా తెలుస్తుంది. అయితే మిగిలిన 10 స్థానాలను గెలుపు గుర్రాలే ప్రకటించాలని బీజేపీ కసరత్తు చేస్తుంది. ఈ మేరకు ఒక్కో స్థానానికి పరిశీలనలో ఉన్న ఇద్దరు నేతల పేర్లతో మరో జాబితా కూడా సిద్ధం చేసినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో మహబూబ్ నగర్ స్థానం నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి, మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, మురళీధర్ రావు పేరును కూడా పార్టీ నాయకత్వం పరిశీలిస్తున్నట్టు తెలుస్తుంది. అలాగే వీరితో పాటు అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి పోటీ చేసి ఓడిపోయిన రఘునందన్ రావుకు మెదక్ టికెట్ ఇస్తారని ప్రచారం జరుగుతుంది. అలాగే ఆదిలాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావుకు టికెట్ ఇవ్వకపోవడంపై సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. మరి ఆ స్థానంలో కొత్త అభ్యర్థికి సీటు ఇస్తారా లేక సోయం బాపురావుకి టికెట్ ఇస్తారా అనేది రెండో జాబితాలో తెలుస్తుంది.